ప్రస్తుత కాలంలో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
అదే చాలా పెద్ద క్వశ్చన్ అది. మావాడు చెప్తాడు లవ్ మ్యారేజ్ అని.
నో మ్యారేజ్ అన్న.
నో మ్యారేజ్ అంట. మ్యారేజ్ అనే కాదు, లవ్ అయినా అరేంజ్ అయినా పర్లేదు, కొంచెం చూసుకోవాలి అంత. లవ్ మ్యారేజ్ అంటే మనకి ఎలాగో తెలుస్తుంది, అరేంజ్ మ్యారేజ్ అంటే ఇంట్లో వాళ్ళు అన్ని చూస్తారు, సంబంధాలు వాళ్ళ తరపున మన తరపున అన్ని చూసుకొనే కదా అన్ని చేస్తారు. మాక్సిమం అరేంజ్ మ్యారేజ్ అయితే బాగుంటది లవ్ మ్యారేజ్ కన్నా.
ఎందుకు లవ్ మ్యారేజ్ కన్నా అరేంజ్ మ్యారేజ్ ఎందుకు బాగుంటది?
లవ్ మ్యారేజ్ అంటే పెళ్ళి అయిన తర్వాత చాలా మంది కపుల్స్ అనేది విడిపోతున్నారు. డైవర్స్ అనేవి లవ్ మ్యారేజ్ లోనే ఎక్కువ ఉంటున్నాయి. సో అరేంజ్డ్ అయితే బెటర్.
లవ్ మ్యారేజ్ కూడా ఎక్కువ సక్సెస్ అవుతున్నాయని అంటున్నారు.
సక్సెస్ అవుతున్నాయి రేషియో, కానీ లవ్ మ్యారేజ్ లో చాలా తక్కువ ఉంది.
Okay, thank you, thank you.
Please subscribe PPN channel.
ప్రస్తుత కాలంలో యువత ఎక్కువ లవ్ మ్యారేజ్ ప్రిఫర్ చేస్తున్నారు. లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
మ్యారేజ్ చేసుకోకపోవడం బెటర్.
అలా ఏం లేదు, రెండు బెటరే. ఇప్పుడు లవ్ మ్యారేజ్ అంటే కొంతమంది అనుకుంటారు వాడు అన్ని చేశాక వదిలేస్తాడేమో అని కొంతమంది అనుకుంటారు. అందరూ అలా ఉండరు కదా.
అవును.
సో నార్మల్ గా అరేంజ్ మ్యారేజ్ బెటరే, లవ్ మ్యారేజ్ బెటరే, ఓకేనా? సో అమ్మాయికి తెలియాలి మెయిన్ ఆ పర్సన్ ఎలాంటి వాడు, చూసుకోగలడా లేదా, అసలు తను ఫ్యూచర్ లో తన దగ్గర ఉండగలదా లేదా అని చెప్పేసి ఆ అమ్మాయికి తెలియాలి ఫస్ట్.
ఓకే.
అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, మెయిన్ వాళ్ళకి అండర్స్టాండింగ్ అని ఉంటేనే మనం ఫ్యూచర్ లో మనం మంచిగా ఉండగలం. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా.